Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని అమీనాపూర్ గ్రామంలో ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల భవనం శిథిలావస్థలో ప్రమాద స్థితిలో ఉంది. మొన్న కురిసిన వర్షానికి పైకప్పు నుండి పెచ్చులూడి వర్షపు నీరు ఊరుస్తూ విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయులకు ఇబ్బందికరంగా ఉందని, ఈ విషయమై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు సిపిఐ మండలాధ్యక్షుడు ఇస్తారు రమేష్కు తెలపడం జరిగింది.
వాళ్ళ ఇది కూలిపోయేది నింపి మొత్తం భీములు సుఖ కూలిపోయే పరిస్థితి ఉన్నది. మొత్తం ఏడైనా ప్రతి జాగల ఈ నాలుగు రూములు ప్రతి జాగల కూలిపోయే పరిస్థితి ఉంది. మొత్తం కూలేదాకా చూస్తే ఇంకా కనీసం బెంచీలు కుర్చీలు సుఖ దక్కాయి. ఆ బెంచీలు కుర్చీలు నానుకుంటా ఉంటున్నాయి తప్ప ఇంకోటి ఏం లేదు. అక్కడ బయట హాల్లో కూర్చుంటున్నారు పిల్లలు. అందుకోసం మా అమీనాపూర్ని జర చూసి, చిన్న పల్లెటూరు అని చూపి చూసి కలెక్టర్ సాబు జర పట్టించుకుంటే అన్నీ బాగుంటాయని చెప్పేసి మా మనవి. ఇది మొత్తం ఇల్లు, ఈ స్కూల్ మొత్తం ఊరుతున్నది, మొత్తం సలకలేదు. ఇదంతా ఏంది, ఇదంతా అసలు పిల్లలు కూర్చునే పరిస్థితి ఉన్నదా? మొత్తం ఊరుతున్నది. మా అమీనాపూర్లో ఈ స్కూలు పరిస్థితి ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి దాకా ఉన్నది. కానీ పాపం సార్లకు సుఖ పిల్లలకు సుఖ మరీ ఘోరంగా అవుతున్నది. రూములు మొత్తం నాలుగు రూములు నాలుగు పొజిషన్లు కూలిపోతున్నాయి. అంతా సలక తేలింది. అప్పట్లో మూసగట్టి పోసినాయి రూములు, సలక తేలి మొత్తం ఊరుతున్నది. మొత్తం కూర్చునే పరిస్థితి లేదు. మొత్తం బయట కూర్చుంటున్నారు, చెట్ల కింద హాల్లో కూర్చుంటున్నారు. మరి సార్లు సుఖ అదే పరిస్థితి అయిపోయింది పాపం. ఆ సార్లు హాళ్ళనే, పిల్లలు హాళ్ళనే, నాలుగు రూములు మొత్తం కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయ్యా గిట్లున్నదని చెప్పేసి నాలుగైదు సార్లు చెప్పవలసి వచ్చింది. ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ వచ్చినాక సుఖ చెప్పవలసి వస్తున్నది. ఇది రెండోసారి. కాకపోతే ఈ మా అమీనాపూరు చిన్న స్థాయి పల్లెటూరు కాబట్టి ఏ నాయకులు కానీ జర పట్టించుకుంటలేరు. దయచేసి ఈ స్కూల్ని దృష్టిలో పెట్టుకొని ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి దాకా ఉన్నది ఆ చిన్న పాఠశాల ఈ స్కూల్ చిన్న చిన్న పిల్లల నుంచి బాధ కలుగుతున్నది. అసొంటి బాధ చూసి మా అందరి తల్లిదండ్రులు ఆవరు కూడా కూలిపోయింది, నాలుగు రూములు ఈ మొత్తం పనికి రాకుండా అయిపోయినాయి. ఇది ఇంత దృష్టి మా అమీనాపూర్కు రావడం మరి ఘోరం. నేను వేల్పూర్ మండల్ ఇన్ఛార్జిగా, రైతుకుల సంఘం ఇన్ఛార్జిగా మాట్లాడుతున్నాను, వేల్పూర్ మండల్ అధ్యక్షుడిగా. విషయం ఏంటంటే అయ్యా, మాకు కొంచెం కనికరించి ఈ నాలుగు గదులు ఏవైతే ఖరాబ్ అయినాయో అవి కట్టిస్తే చాలయ్యా అని చెప్పేసి కలెక్టర్ సాబును కావచ్చు, ముఖ్యమంత్రిని కావచ్చు, ఉప ముఖ్యమంత్రిని కావచ్చు కోరుతున్నాం దండం పెట్టి. మాకు ఏదో మాకు ఏదో చేయమని కాదు, మా స్కూల్ని కాపాడుకోండి, కాపాడుకుంటామన్న దు దురుద్దేశంతో మేము జర మీకు రిక్వెస్ట్ చేసి మీకు నివారణ మీకు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.